ఆంధ్రప్రదేశ్లోని ఇటీవల వచ్చిన వరదల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జేసీబీపై కూర్చొని వరద ప్రాంతాల్లో పర్యటించడం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే ఇదే ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలో గల కొయ్యూరు మండలంలో కూడా ప్రతిరోజు ఇదే పరిస్థితి నెలకొంది. గత ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన రామరాజుపాలెం, పెదమాకవరం వంతెనలు నేటికీ పూర్తి కాకపోవడం, ఇదే జిల్లాలో జాతీయ రహదారి 516E నిర్మాణం నత్తనడకన కొనసాగుతుండడంతో నిత్యం ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కాలువలు, కొండవాగులు పొంగి ప్రవహించడంతో ఇతర ప్రాంతాలకు వెళ్లే దారి లేక జాతీయ రహదారి నిర్మాణంలో ఉపయోగిస్తున్న జేసీబీలే వీరికి వంతెనలుగా ఉపయోగపడ్డాయి. చంటిపిల్ల తల్లులు, గర్భిణీలు, వృద్ధులు, చివరకు ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులను సైతం జేసీబీల ద్వారానే నదులు, వాగులు దాటి ఇతర ప్రాంతాలకు చేరుకుంటున్నారు. ఇదే పరిస్థితి గత కొంతకాలంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో కొనసాగుతుంది. ఈ విషయాన్ని కూడా ప్రజలు గమనించ మనవి.
ఏం మీరు భయపడకండి. ఏం అవ్వదు. ఇలాంటి ఎన్నో తీసావు. నిన్నైతే ఇక్కడ నీళ్ళు ఎక్కువ ఉన్నాయి.
వీడియో తీస్తున్నావా?
నేను కాదండి.
పేషెంట్ ఉన్నారు.
మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోయి ఆపేయండి సార్, ఆపేయండి. రాయి రానివ్వండి. మీరు రాయి రానివ్వండి, ముందు పడవాలి.
ఒక 10 నిమిషాలు ఆగితే బండి ఖాళీ.